నమస్తే జై శ్రీరామ్ నేను దేవరెంట్పల్లి రాజేష్ విశ్వహిందు పరిషత్ జిల్లా ఉపాధ్యక్షుడు ఇటీవల రాజమౌళి సినీ దర్శకుడు రాజమౌళి పబ్లిక్ సమావేశంలో మాట్లాడుతూ హనుమంతుని పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం హిందూ సమాజం ఖండిస్తున్నదని విశ్వహిందు పరిషత్ తెలియజేస్తున్నది అలాగే ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళిన టీవీ యాంకర్ శివజ్యోతి ప్రసాదం పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం హిందువుల మనోభావాలను దెబ్బతీసేలాగా ఉందని విశ్వ హిందు పరిషత్ తెలియజేస్తున్నది సెలబ్రిటీలమని చెప్పుకునే వీరంతా ప్రజల ఆదరాభిమానాలతో ప్రజల డబ్బుతో సెలబ్రిటీలుగా మారిన వీళ్ళు దేవుళ్ళ పైన హిందువుల దేవుళ్ళ పైన దేవస్థానాలపైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉద్దేశపూర్వకంగా హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా ూర్వకంగా చేస్తున్నారని పరిషత్ తెలియజేస్తున్నది ఇలాంటి వాటిని మానుకోవాలని లేకపోతే మిమ్మల్ని సమాజంలో తిరగనీయమని విశ్వందు పరిషత్ గట్టిగా హెచ్చరిస్తున్నది అలాగే మీరు చేసిన ఈ అనుచిత వ్యాఖ్యల వల్ల హిందూ మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మీరు బహిరంగంగా క్షమాపణ కోరాల్సిన అవసరం ఉంది లేదంటే మిమ్మల్ని పబ్లిక్లో తిరగకుండా అడ్డుకుంటామని విశ్వహిత పరిషత్ హెచ్చరిస్తున్నదని తెలియజేస్తున్నాను నమస్తే శ్రీరామ్